హాయ్ హలో ఫ్రెండ్స్, అందరూ Holidays కి ఎక్కడెక్కడికి ట్రిప్ ప్లాన్ చేశారు? నేనైతే ఎక్కడికి వెళ్ళట్లేదండి. జస్ట్ మా అత్తమ్మ వాళ్ళ ఊరు వెళ్ళేసి తర్వాత మా అమ్మ వాళ్ళ ఊరు వెళ్ళేసి మళ్ళీ తిరిగి హైదరాబాద్కి అయితే వెళ్ళిపోవాలి. ఇక్కడైతే నేను ఫస్ట్ మా అత్తమ్మ వాళ్ళ ఊరైతే వచ్చాను. మార్నింగ్ బస్ కొంచెం లేట్ అయింది, ఆల్మోస్ట్ 1 అవర్ వరకు బాగా డిలే అయింది. ఎందుకంటే మేము ఈ వెదర్ అయితే ఎప్పుడు చూడలేదు, మోస్ట్లీ చీకట్లోనే వచ్చేస్తామన్నమాట. అరౌండ్ ఒక 5, 5:30 లేకుంటే 6, ఇప్పుడైతే 6:30 7:30 కూడా అయిపోయింది టైం ఇంటికి వెళ్ళేటప్పటికి. బాగుంది కదా వ్యూ, ఎంత బాగుందో. నాకైతే ఇట్లా బస్లో ట్రావెల్, నాకు కార్ ట్రావెల్ ఇష్టము, అంటే ఇట్లా ఓపెన్ ప్లేసెస్లో బస్ ట్రావెల్ ఇష్టము, ఆటో కానీ బైక్ మీద అయితే వెళ్ళాలంటే చిరాకు అనమాట. ఎందుకో ఆ గాలికి అస్సలు వెళ్ళబుద్ధి కాదు. ఆటోలో వెళ్తుంటే ఈ వెదర్ ఎంత పీస్ఫుల్గా ఎంత బాగుందో. ఇలాంటప్పుడు అనిపిస్తుంటుంది నాకు కూడా, అరే మనం కూడా పల్లెటూరులో ఉంటే రోజు ఈ అట్మాస్ఫియర్ని ఎంజాయ్ చేయొచ్చు కదని. కానీ ఉండలేము కాబట్టి ఎవరు ఎక్కడ ఉండాలో అక్కడే ఉండాలి. ఇక్కడైతే మా వాళ్ళు వామిట్ సెన్సేషన్తో కామ్గా అలా కూర్చొండిపోయారు. మీకు కూడా ఇట్లనే ఉంటుందా? నాకైతే అన్నీ ఒక 9 అవర్స్ బస్ ట్రావెల్ చేసి తిరిగి వెంటనే ఇంటికి వెళ్ళిపోతే పర్వాలేదు, కానీ మళ్ళీ ఆటోనో ఆర్ క్యాబో ఏదైనా బుక్ చేసుకుంటాం కదా, దాంట్లో వెళ్ళడం కన్నా బయట నడుచుకుంటూ వెళ్ళడం బెటర్ ఏమో అనిపిస్తుంటుంది. అంత అన్ఈజీగా ఉంటుంది మైండ్, స్టమక్ ఇంకా అన్నీ కూడా. ఇక్కడైతే మొత్తానికి ఊర్లోకి అయితే వచ్చేసాము. ఇక్కడైతే మినీ స్విమ్మింగ్ పూల్ ఉంటుంది బర్రెలకు అనమాట. బర్రెలన్నీ వచ్చి ఇక్కడ స్విమ్ చేసి వెళ్తుంటాయి ఈవినింగ్, మార్నింగ్, ఆఫ్టర్నూన్. అంటే వాళ్ళు బర్రెల ఓనర్స్కి ఎప్పుడు ఫ్రీ ఉంటుందో అప్పుడు వచ్చి వాటికి మంచిగా ఇక్కడ ఎంజాయ్ చేపించి తీసుకెళ్తుంటారు. ఇక్కడ మొత్తానికైతే ఊర్లోకి వచ్చేసాము. మా అత్తమ్మ నీట్గా క్లీన్ చేసి పెట్టేసి ఉంటుంది నాకు తెలిసి. ఫస్ట్ అత్తమ్మ వాళ్ళ ఊరికి, ఎందుకంటే ఇక్కడ మొక్కు ఉంటుంది, అత్తమ్మ ఒకటే ఉంటుంది ఇక్కడ. ఆ సిటీకి వచ్చేస్తుంది మోస్ట్లీ, ఇక్కడికి రావడం చాలా తక్కువ. ఒక మొక్కు ఉంది, ఆ మొక్కు తీర్చుకొని తర్వాత అయితే అమ్మ వాళ్ళ ఊరికి అయితే వెళ్తాము. అక్కడ నుంచి తొందరగా కొన్ని హాలిడేసే అనమాట ఈసారి. ఎందుకో అన్ని అన్ని డేస్ ఎందుకు, పిల్లలు మొత్తం ఇంకా ఊర్లో ఆటలు పాటలు, ఇంకా అదేంటి టీవీ, ఫోను నేను అస్సలు ఇవ్వను అక్కడైతే. ఇక్కడ రాగానే మా అమ్మ ఫోను, మా నాన్న ఫోను నేను లేనప్పుడు వాళ్ళకి ఇచ్చేస్తారు వాళ్ళు, ఇంకా అలవాటే పడిపోతారని ఒక చిన్న భయము. ఇదిగోండి ఇక్కడైతే నీట్గా పూజ చేసి పెట్టేసింది మా అత్త. ఇంకా లంచ్కి బ్రేక్ఫాస్ట్కి అయితే దోశ వేసింది, దోశ అయితే తిన్నాము. వీడియో అయితే తీయలేదు నేను. మా అత్త దోశలకి చట్నీ చాలా బాగా చేస్తుంది, చాలా బాగుంటుంది. అంటే అక్కడ 2 తినే దోశలు ఇక్కడ 4 అయితే ఈజీగా తినేస్తాము, అంత టేస్ట్గా ఉంటుంది. ఈ గ్రిల్ అంతా వేపించిన తర్వాత అయితే తులసమ్మను కూడా పెట్టినట్టుంది ఇక్కడ, ఎందుకంటే ఇంతకు ముందు లేదు. కోతులు ఉంటాయి బాగా భయంకరంగా, కోతులన్నీ వచ్చి అన్నీ పీకడము, ఇంట్లోకి వచ్చేయడము, రచ్చ రచ్చ చేస్తుంటాయి. ఎటు చూసినా టాయిలెట్ వేయడము, స్టెప్స్ మీద అటు ఇటు మొత్తం కవర్డ్ అనమాట. ఇప్పుడు కంప్లీట్ గ్రిల్ వేయించేసాము, ఎటు నుంచి కోతులు రావు, ఆ గ్రిల్ బయట ఉండాల్సిందే. మధ్యాహ్నానికైతే మంచిగా పప్పు, రసము, అప్పలము, మామిడికాయ పచ్చడి అన్నీ అయితే చేసి పెట్టింది. కుమ్మేయడమే అనమాట. ఇంకా లేట్ ఎందుకు, ఊర్లోకి వస్తే ఇది ఒక మంచి అడ్వాంటేజ్ అనమాట. మనం వంట చేయాల్సిన పని ఉండదు. మనం చేసే వంట ఏం మాత్రం బాగుంటుందిలేండి, కానీ ఇక్కడ వీళ్ళు చేస్తారు, మంచిగా తినచ్చు అనమాట హ్యాపీగా. అంటే టెన్షన్ ఉండదు కదా, ఇప్పుడు ఏం వంట చేయాలి, తర్వాత ఏం వంట చేయాలని. అక్కడ ఉంటే అదో పెద్ద టెన్షన్. ఇదిగోండి ప్లేట్లు మంచిగా అన్నీ సర్వ్ చేసుకొని నేనైతే తింటున్నాను. అన్నట్లు మీరు ఎక్కడికి వెళ్ళలేదా, ఏ ట్రిప్ ప్లాన్ చేయలేదా Holidays కి? నేనైతే ఇట్లా సింపుల్గా అమ్మ వాళ్ళ ఇంటికి, అత్తమ్మ వాళ్ళ ఇంటికి, సిటీలో ఉంటే ఆ టెంపుల్ ఈ టెంపుల్ ఏదో ఒక టెంపుల్కి అయితే వెళ్తుంటాను. అట్లా టైం పాస్ చేస్తాను నేనైతే. నైట్ అయితే మంచిగా వర్షం పడి ఆగిపోయింది, మంచి వెదర్ ఉందనమాట. అయితే చక్కగా వీళ్ళిద్దరు ఆడుకుంటున్నారు, దోమలు ఒక్కటి కూడా లేవు. ఇక్కడైతే ఆడుతున్నారు వీళ్ళు చల్ల చల్లగా. కానీ కప్పలు ఉన్నాయి, ఏ రోడ్డు మీద వెహికల్స్ వెళ్తుంటాయి, అటు ఇటు తిరగడంలో వీళ్ళు ఎక్కడ కింద పడతారు. అయినా కిందంతా సిమెంట్ రోడ్ అనమాట. పడ్డగానే ఇంకా మోకాలు మొత్తము రక్తపాతం అవుతుంది. అలా ఉంది గచ్చు ఇక్కడంతా. పర్లేదు, కొద్దిసేపు ఆడిపించేసి తర్వాత పైకి వెళ్ళి అయితే పడుకున్నాము. వర్షం పడుతుందేమో నైట్ అంతా, ఫస్ట్ డే మిద్ది మీద పడుకోవడం మిస్ అయిపోతాం అనుకున్నాం, కానీ మొత్తానికైతే వర్షం పడలేదు. ముందే పడిపోయి ఆగిపోయి పడిన వర్షం కూడా ఆవిరైపోయిందనమాట. మంచిగా నైట్ ఫుడ్ అయితే తినేసి మా అత్తమ్మ వాళ్ళు బయటికి వెళ్ళుండే, వాళ్ళు వచ్చినంత వరకు వెయిట్ చేసి ఫుడ్ అయితే తినేసి పడుకున్నాము. ఓకే మరి.